రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరివాడని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. క్వారీ మార్కెట్ సెంటర్లో ఏర్పాటు చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్, జనసేన రాజమండ్రి అధ్యక్షులు why Srinu, BJP జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు తదితరులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలను, ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ఎన్డీఏ కూటమి పనిచేస్తుందన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి ద్వారా ముందుకు వెళుతున్నామని తెలియజేశారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగ వ్యవస్థని గౌరవిస్తున్నామని తెలియజేశారు. రాజ్యాంగానికి లోబడే పనిచేయాలని అధికారులు అందరికీ తెలియజేశారు. గత జగన్ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయలేదన్నారు. నగర ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఎన్డీఏ కూటమి తరపున ఎమ్మెల్యేగా తాను బాధ్యత తీసుకుంటానని తెలిపారు. కుల మతాలకు అతీతంగా వారి అర్హత మేరకు సంక్షేమ పథకాలు అధికారులకు అందించడం జరుగుతుందన్నారు. ఇంతకాలం అన్నా క్యాంటీన్ మూసివేయడం వల్ల జరిగిన ఇబ్బందులను తెలుసుకుని పునః ప్రారంభించుకున్నామన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడం జరుగుతుందన్నారు. అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం మనందరి బాధ్యత అని తెలియజేశారు. క్వారీ సెంటర్లో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం నా అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, నగర పాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి సమస్యలు లేకుండా చూద్దాం, వాళ్ళు ఆనందంగా ఉండేందుకు ఎన్డీఏ కూటమి అందరూ కూడా సమిష్టిగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజున అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని మనం ప్రారంభించుకోవడం అన్నది మనందరి యొక్క అదృష్టం. ఎందుకంటే ఆయన అలాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం మనందరి యొక్క అవసరం. ఈ ప్రాంతంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు అనేక మనం పెట్టుకొని ఉన్నాం. అన్నిటికీ ఒక్కొక్క విగ్రహానికి ఒక విశిష్టత ఉంది. పెట్టుకుంటూ వెళ్తానే ఉన్నాం, కానీ పెట్టుకుంటే సరిపోదు. ఆయన యొక్క స్ఫూర్తితో మనందరూ కూడా ఆలోచించాలి, పని చేయాలి. అవసరమైతే అందరూ కూడా కలిసి కట్టుగా పోరాడాలి.